आज नए विशाखापट्टनम शहर में साउथ कोस्ट रेलवे जोन मुख्यालय की भी फाउंडेशन रखी जा रही है आंध्र प्रदेश के विकास के लिहाज से ये बहुत इंपॉर्टेंट है लंबे समय से एक अलग रेलवे जोन की मांग हो रही थी आज ये स्वप्न साकार हो रहा है మిత్రులారా నేడు విశాఖపట్నం నగరంలో సౌత్ కోస్ట్ రైల్వే జోన్ ప్రధాన కార్యాలయానికి పునాది కూడా వేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దృష్ట్యా ఇది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం ప్రత్యేక రైల్వే జోన్ కావాలన్న డిమాండ్ చాలా కాలంగా ఉంది అటువంటి ఈ కళ ఈ చిరకాల కోరిక ఈ రోజు నెరవేరబోతుందని తెలియజేసుకుంటున్నాను साउथ कोस्ट रेलवे जोन का मुख्यालय बनने के बाद इस पूरे क्षेत्र में कृषि और व्यापार से जुड़ी एक्टिविटीज का विस्तार होगा इसके अलावा टूरिज्म क्षेत्र और लोकल इकोनॉमी को भी प्रगति के नए अवसर मिलेंगे साउथ कोस्ट रेलवे जोन का प्रधान कार्यालय आईने तरवात मन उत्तरांध्र प्रांत लो వ్యవసాయం మరియు వ్యాపారానికి సంబంధించి కార్యకలాపాలలో విస్తరణ జరగబోతుంది ఇంతే కాకుండా పర్యాటక రంగం మరియు స్థానిక ఆర్థిక వ్యవస్థకు కూడా కొత్త అవకాశాలు లభిస్తాయని తెలియజేస్తున్నాను కనెక్టివిటీ జూడే ఉద్ఘాట రైల్వే క్షేత్రమే ఆంధ్రప్రదేశ్ उन राज्यों में शामिल है जहां हंड्रेड परसेंट इलेक्ट्रिफिकेशन हो चुका है आंध्र प्रदेश के सेवेंटी से ज्यादा रेलवे स्टेशनों को अमृत भारत स्टेशन योजना के तहत डेवलप किया जा रहा है आंध्र प्रदेश के लोगों की ईज ऑफ ट्रेवल के लिए सेवन वंदे भारत ट्रेनें और అమృత్ భారత్ ట్రైన్ కనెక్టివిటీకి సంబంధించి వేల కోట్ల విలువైన ప్రాజెక్టులు ఇక్కడ ప్రారంభోత్సవం మరియు శంకుస్థాపన జరుగుతుంది రైల్వే రంగంలో ఆంధ్రప్రదేశ్ లో నేడు శత శాతం విద్యుతీకరణ జరిగింది ఆంధ్రప్రదేశ్ లోని డెబ్బైకి పైగా రైల్వే స్టేషన్లు అమృత్ భారత్ స్టేషన్ల కింద అభివృద్ధి చేయబడుతున్నాయి ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయాణ సౌలభ్యం కోసం ఏడు వందే భారత్ ట్రైన్లు అలాగే అమృత్ భారత్ ట్రైన్లు కూడా నడిపిస్తున్నామని తెలియజేస్తున్నాను